జై శ్రీమన్నారాయణ. అహంకారము, విషయ ప్రావణ్యము అను రెండును స్వరూపమును నాశనము చేయునని తెలుసుకొనినాము. ఇంతేకాదు, వాటి వలన భాగవతాపచారము కూడా చేసినట్లగును. వైష్ణవులమని పేరు కలిగియుండి భగవద్దాస్యము లేకుండా ఉండువారు భాగవతాపచారము చేసిన వారగుదురు. భాగవతుల యందు ప్రీతి లేనివారు ఆకారము చేతనే వైష్ణవులు కాని వైష్ణవత్వము కలిగిన వారు కారు. భాగవతాపచారము చేసిన నాడు వారిని సర్వేశ్వరుడు సహింపలేక తగిన దండనమును విధించును అని నంజియరు వారు కృపచేసినారు. భాగవతాపచారము ఎంత క్రూరమైనదో భగవానుడు చెప్పినాడు కూడా. భాగవతాపచారము అనేక విధములుగా ఉండును. వాటిలో ముఖ్యమైనవి 12. 1. జన్మ నిరూపణము. విష్ణుభక్తుడైన వాడైనచో అతనిని ఏ వంశములో జన్మించినాడని సంశయింపరాదు, అతని పనులను విమర్శింపరాదు. 2. వయ పరిపాక నిరూపణము. బాలుడు, యువకుడు, వృద్ధుడు అనడి వయోభేదమును బట్టి వారిని కించపరచరాదు. 3. శరీర నిరూపణము. విష్ణుభక్తి కలిగిన వ్యక్తి స్త్రీయ, పురుషుడా, కేచరమ, జలచరమ అని ఈ విధములుగా విమర్శింపరాదు. 4. ఆశ్రమ నిరూపణము. వారు బ్రహ్మచర్యాది ఆశ్రములలో దేనికి చెందినవారని విమర్శింపరాదు. 5. అవయవ నిరూపణము. భక్తుల శరీరములోని అవయవములు ఏవైనా లోపము కలిగి ఉన్నచో వాటిని చూచి పరిహసించరాదు. 6. ఆలస్య నిరూపణము. భక్తులు వైరాగ్యముచే కాని అస్వస్థత వలన కాని తన శరీర స్వాస్థ్య విషయములో అశ్రద్ధగా ఉన్నచో వారి మలిన శరీరమును చూచి అసహ్యించుకొనరాదు. వారిలోని భక్తి భావమునే గమనించవలెను. 7. నివాస నిరూపణము. ఈ భక్తుడు శ్రీరంగము, తిరుపతి వంటి పుణ్యక్షేత్రముల్లో నివసించినచో ఎంత బాగుండిడిది, మారుమూల ప్రాంతములోనో అరణ్యములలోనో నివసించుచున్నాడే అని తలచి ఆయా ప్రదేశములలోనున్న నివాసములను బట్టి వారిని గౌరవించుట గాని అవహేళన చేయుట గాని చేయరాదు.
బంధు నిరూపణము. భక్తుని బంధువులు ఎవరైనా గొప్పవారున్నారా అని ఆలోచించి వారి సంబంధమును బట్టి అతనిని గొప్పవానిగను తక్కువ వానిగను తలచరాదు. 9. ప్రకాశ నిరూపణము. ప్రకాశము అనగా వారి వారి కీర్తి ప్రతిష్టలు. కీర్తి ప్రతిష్టలు కలవారిని గౌరవించుటయు లేనివారిని అగౌరవించుటయు చేయరాదు. ప్రకార నిరూపణము. భగవానునికి కైంకర్యములు చేయువారు అనేకులు అనేక విధములుగా ఉందురు. వారు ఏ కార్యము చేయుచున్నను వారు చేయు కైంకర్యమును బట్టి ఎక్కువ వారిగాను తక్కువ వారిగాను తలచరాదు. 11. వర్తన నిరూపణము. జీవయాత్రకై ఎంతోమంది వివిధములైన వృత్తులను స్వీకరింతురు. ఆ వృత్తిని బట్టి వారిని గౌరవించక వారి భాగవత లక్షణములనే గమనించవలెను. 12. దోష నిరూపణము. ఇతరులలోని దోషములను ఆవిష్కరించుటే తమ పనిగా కొందరు ఉందురు. అట్లే శ్రీ వైష్ణవులను అనగా భాగవతోత్తములను కొందరు వారిలోని దోషములను ఎత్తి చూపుచుందురు. ఇది మహాదోషము. ఇట్టి అనేక విధములైన భాగవతాపచారములను గమనించి అట్టి అపచారములు చేయకుండా జీవయాత్ర సాగించవలెను. భాగవతాపచారము చేసి అధోగతి పాలైన వారి ఉదాహరణలు కొన్ని చూద్దాం. సుశీలరాణి రామానుజదాసి.